కొందరు చరిత్రను రాయడానికి పుడతారు, ఇంకొందరు చరిత్ర చదవడానికే పుడతారు. కానీ అతి కొద్ది అరుదైన ఆణిముత్యాలు మాత్రమే చరిత్రను సృష్టించడానికి పుడతారు, సంచలనాలకు పునాదవుతారు. అలాంటి అరుదైన వ్యక్తి సృష్టించిన సంచలనం మీకు పరిచయం కావాలనుందా? ఆ వ్యక్తి తాలూకా ప్రకంపనాలను తాకి చూడాలనుందా? అయితే ఇంకొంచెం ముందుకెళదాం. మన నాయకుల్లో చాలా మంది ఇంటర్వ్యూ అంటే ప్రశ్నల కౌంటర్కి ఎన్కౌంటర్ అవుతామేమో అని భయపడుతుంటారు. కానీ ఈయన నూట ఎనిమిది ప్రశ్నల కార్యక్రమానికి హాజరై అక్కడున్న నూట యాభై ఛానల్స్ యాంకర్స్ నలుదిక్కుల నుంచి సంధించిన ఈటెల్లాంటి కొన్ని వందల ప్రశ్నలకు మాటలతో సమాధానమివ్వడమే కాక వాటికి శాశ్వత పరిష్కారాలను సూచించారు. ఎన్నో సవాళ్లను దీటుగా ఎదుర్కొన్న ఆ ధీరత్వాన్ని త్వరలో పూర్తిగా వీక్షిద్దాం.